హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో మీకు మంచి హెయిర్ ప్యాక్ని అయితే తయారు చేసి చూపిస్తున్నానండి. అట్లాగే షాంపూ నిల్వ ఉండేది ఎట్లా తయారు చేసుకోవాలో కూడా నేను ఈ వీడియోలో మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. ఇందులోని ఒక పావు లీటర్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోని ఒక టేబుల్ స్పూన్ వరకు కాఫీ పౌడర్ని, డికాక్షన్ తీసుకునే కాఫీ పౌడర్ని యాడ్ చేసుకోండి. తర్వాత కలోంజీ సీడ్స్ ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మెంతులు కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇవి మనకి ఉసిరికాయ పైన అంత మనం తీసేస్తాం కదా, లోపల ఉన్న గింజలు అనమాట అండి. ఇవి చక్కగా ఇవి ఎండలో పెట్టేసుకుని ఎండబెట్టేసుకోవాలి. లోపల గింజలు వాటంతట అవే వచ్చేస్తాయి, ఎండకి పగిలిపోయి ఈ విధంగా వచ్చేస్తాయండి. ఇవి కూడా ఒక ఐదారు వరకు యాడ్ చేసుకోండి. ఇవి జుట్టుకి చాలా బాగా హెల్ప్ అవుతాయి అన్నమాట. మిక్సీ జార్ ఒకవేళ నలగదు అనుకుంటే వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దంచుకుని వేసుకోండి. అప్పుడు మనకి మిక్సీ జార్ అనేది బాగా తిరుగుతుందనమాట. నైట్ అయితే నేను నానబెట్టుకున్నానండి, మార్నింగ్ అయితే తీసాను. ఇప్పుడు దీన్ని చక్కగా స్టవ్ ఆన్ చేసేసుకుని స్టవ్ పైన పెట్టుకుని ఉడికించేసుకోండి. ఒక పది నిమిషాల పాటు వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కంప్లీట్గా ఉడికించుకోవాలి. ఈ విధంగా హెయిర్ ప్యాక్ వేసుకుంటే మీకు జుట్టు చాలా బాగుంటుంది. మీడియం సైజు ఆనియన్ ఒకటి కట్ చేసేసుకుని ఇందులో వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక గుప్పెడు కరివేపాకు ఫ్రెష్ది శుభ్రంగా కడిగేసి ఇందులో వేసేసుకోండి. కంప్లీట్గా ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోండి. నీళ్ళన్నీ బాగా మనం పావు లీటర్ నీళ్ళు వేసాము కదా, చిన్న గ్లాస్ చిన్న టీ గ్లాస్ నీళ్ళు అయ్యేంత వరకు బాగా ఉడికించేసుకోండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇది మిక్సీలో వేసేసుకుని మెత్తటి పేస్ట్ లాగా అయితే రెడీ చేసుకోండి. జుట్టు ఊడకుండా చాలా బాగా హెల్ప్ అవుతుందండి. అలాగే జుట్టు కూడా నల్లబడుతుంది. మనకి హెయిర్ ఫాల్ ఎక్కువ మందికి ఉంటుంది హెయిర్ ఫాల్ సమస్య అనేది. మెయిన్ జుట్టు అనేది ఊడకుండా చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. ఈ విధంగా మనము తయారు చేసుకున్నట్లయితే ఇది చక్కగా పేస్ట్ లాగా ఈ విధంగా రెడీ చేసేసుకోండి. ఇది ఒక బౌల్లో అయితే యాడ్ చేసేసుకోండి. కంప్లీట్గా నల్ల జుట్టు ఉన్న వాళ్ళు ఈ ప్యాక్ని ఇలా డైరెక్ట్గా అప్లై చేసేసుకోవచ్చు. హెయిర్ ఫాల్ అనేది అస్సలు ఉండదండి, జుట్టు ఊడదు, నల్లబడుతుంది, డాండ్రఫ్ కూడా ఉండదండి. మంచిగా అయితే హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ నేను భృంగరాజ్ పౌడర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేస్తున్నాను. అంటే తెల్ల జుట్టు ఎవరికైతే తెల్ల జుట్టు ఉంటుందో వాళ్ళు భృంగరాజ్ పౌడర్ కానీ, ఆమ్లా కానీ, నెక్స్ట్ వచ్చేసి ఇండిగో పౌడర్ కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది ఒక రెండు టేబుల్ స్పూన్లు కలిపేసుకోండి ఇందులోని. చాలా బాగా అయితే హెల్ప్ అవుతుందండి. తెల్ల జుట్టుకి ఈ విధంగా కలుపుకోవచ్చు. అదే తెల్ల జుట్టు లేని వాళ్ళకి డైరెక్ట్గా అట్లా అయినా అప్లై చేసుకోవచ్చు. మాకు ఇంకా కండిషనర్గా కావాలి అనుకుంటే హెన్నా పౌడర్ ఒక రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోవచ్చండి. నానబెట్టుకోని అవసరం లేదు. ఇట్లా కలిపేసుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసి తలపైన అప్లై చేసేసుకోవచ్చు. తల కూడా చక్కగా తల స్నానం చేసిన తలపైన అప్లై చేసుకోండి. ఇందులో వేసే వాటర్ కూడా కొంచెం గోరువెచ్చగా చేసుకుని వాటిని కలుపుకోండి ఇందులోని. అప్పుడు మనకు ఆ వేడికి కూడా ఇది కొంచెం మగ్గినట్టు అవుతుంది, నానుతుంది అనమాట. పది నిమిషాలు నానబెట్టుకుని తలకి అప్లై చేసేసుకోండి. తెల్ల జుట్టు ఉన్నవాళ్ళైతే రెండు గంటల వరకు ఉంచుకోవాల్సి వస్తుంది. రెండు మూడు గంటలైనా సరే ఉంచుకోవాలండి. అదే తెల్ల జుట్టు లేకుండా నార్మల్గా పెట్టుకున్న వాళ్ళు ఒక ఇరవై నిమిషాల్లో మీరు తలస్నానం అనేది చేసేసేయచ్చు. మీకు ఇది రెండు రకాలుగా ఈ ప్యాక్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇక్కడ వేరొక బౌల్ తీసుకుని ఒక పావు లీటర్ పైన వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఈ పౌడర్ నేను పైన ఐకార్డ్స్లో ఇచ్చాను, ఒకసారి చూడండి. ఈ పౌడర్ కూడా వేసేసుకుని కుంకుడుకాయలు కానీ షీకాయ కానీ మీ దగ్గర ఈ రెండిటిలో ఏదున్నా సరే ఈ విధంగా చక్కగా కలిపేసుకుని స్టవ్ పైన పెట్టేసుకోండి. ఒక పావు గంట వరకు దీన్ని బాగా ఉడికించుకోండి. నానబెట్టుకుంటే సరిపోతుంది కదా అనుకోవద్దు, నానబెట్టుకుంటే నిల్వ అనేది ఉండదండి. స్టవ్ పైన పెట్టి మరిగించుకున్నట్లయితే జిగురు అనేది ఎక్కువగా రాకుండా ఉంటుందన్నమాట. పావు గంట తర్వాత ఉడికించుకున్న తర్వాత అట్లాగే కంప్లీట్గా చల్లారిన తర్వాత ఈ విధంగా చిక్కగా జ్యూస్ అయితే తీసేసుకోండి. పల్చగా వద్దు, చిక్కటి జ్యూస్ తీసుకుని స్టోర్ చేసుకోవాలి. మనం తలస్నానం ఎప్పుడైతే చేస్తామో అప్పుడు కొంచెం జ్యూస్ తీసేసుకుని కొంచెం వాటర్ మిక్స్ చేసి తలస్నానం అనేది చేసేసేయచ్చు అనమాట. మంచిగా జుట్టు కూడా ఊడదండి, చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా తయారు చేసుకుని మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఫ్రిడ్జ్లో ఒక మూడు నెలల వరకు స్టోర్ ఉంటుంది. ఇది ఏమి పాడవదండి. బయట కూడా ఉంటుంది కానీ కొంచెం జిగురు వచ్చినట్టు ఉంటుంది అంతే, ఎక్కువ రోజులు నిల్వ ఉండేసరికి. అలానే దీని ఫలితం ఏమీ పోదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనకు కావాల్సినప్పుడు కొంచెం షాంపూ ఎంతైతే తీసుకుంటామో అంత క్వాంటిటీ వరకు జుట్టుకు తగ్గట్టుగా తీసుకుని వాటర్ మిక్స్ చేసుకుని తలస్నానం అనేది చేసేసేయచ్చు. ఆ విధంగా ఖచ్చితంగా అయితే తయారు చేసుకోండి.
హోమ్ రెమెడీస్ ఏది చేసుకున్నా కొంచెం ఓపికగానే చేసుకోవాలండి. కొంచెం టైం పడుతుంది. జుట్టు ఊడకుండా ఉండడానికైనా, తెల్ల జుట్టు నల్లబడాలన్నా మనం కెమికల్ వేసుకుంటే అది ఇమీడియట్గా కలర్ అనేది మారిపోతుంది. కెమికల్ ఆయిల్స్ ఏది వాడినా సరే మనకి రిజల్ట్ అనేది అప్పటికప్పుడు రావచ్చు, కానీ తర్వాత ఇబ్బందులు అనేది ఉంటుంది. మీరు ఇంట్లో ఈ విధంగా మీకు ఎప్పుడు ఏది అవైలబుల్గా ఉంటుంది, ఛానల్లో చాలా రకాలు ఉన్నాయి, తయారు చేసుకోండి. చాలా బాగా అయితే పనిచేస్తున్నాయి. మంచిగా హెయిర్ గ్రోత్ అయ్యేవి ఉన్నాయండి, చాలా బాగా పనిచేస్తున్నాయి. అట్లాగే తెల్ల జుట్టు నల్లబడడానికి కూడా రెమెడీస్ చాలా బాగా వర్క్ అవుతున్నాయి. హోమ్ రెమెడీస్ కొంచెం ఆలస్యం అయినా కానీ రిజల్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇక్కడ తలస్నానం చేసిన హెయిర్ మీద అయితే అప్లై చేసేసుకుంటున్నామండి. ఇట్లా అప్లై చేసేసుకుని తెల్ల జుట్టు కాబట్టి కనీసం ఒక మూడు గంటలైనా సరే ఇది ఇలా స్పెండ్ చేయాల్సి వస్తుంది. మూడు గంటలు పెట్టేసుకుని ఉంచేసుకోండి. నార్మల్గా తెల్ల జుట్టు లేకపోతే ఒక ఇరవై నిమిషాలు పావు గంటలో మీరు క్లీన్ చేసేసుకోవచ్చు.
ఇంకొకటి, తలస్నానం అనేది మామూలుగా చేసేసేయండి, నార్మల్ వాటర్తో కడిగేసుకోండి. నెక్స్ట్ డే మీకు చూపించిన షాంపూ ఉంది కదా, కుదిరితే దాంతో ఖచ్చితంగా అట్లా స్నానం చేయడానికి చూడండి, చాలా బాగుంటుంది. హెయిర్ కూడా జుట్టు అస్సలు ఊడదు. చాలామందికి స్నానం చేస్తున్నప్పుడు బాత్రూంలోనే చాలా హెయిర్ ఊడిపోయి ఉంటుంది, అట్లా ఏమీ ఉండదండి. హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుందన్నమాట. తెల్ల జుట్టు ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం ఓపికతో వారానికి రెండు సార్లు చొప్పున మీరు తలకి అప్లై చేసుకోండి. అప్పుడే మీకు ఒక నాలుగైదు వారాలకే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. కాకపోతే మంచి హెల్ప్ అవుతుందండి. తలనొప్పి అట్లా ఏమీ ఉండదు, చల్లగా ఉంటుంది తలకి కూడాని. మనం కొంచెం ఓపికతో పెట్టుకున్నట్లయితేనే ఇది రిజల్ట్ అనేది తెలుస్తుంది అనమాట. ఏదో ఇమీడియట్గా ఇట్లా పెట్టుకుని అలా కడిగేసుకున్న తర్వాత మాకు కలర్ రాలేదు, బ్లాక్గా రాలేదు అనుకోవద్దు అసలు అని. కొంచెం ఓపిక చేసుకుని కొన్ని రోజులు చూస్తేనే దీని రిజల్ట్ చాలా బాగుంటుంది. మంచిగా అయితే హెయిర్ గ్రోత్ ఉంటుందండి. మెయిన్ వచ్చేసి జుట్టు ఊడకుండా ఉంటుంది. తర్వాత ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా మనకి ఉండవు. నెక్స్ట్ మన ఛానల్లో చాలా రకాల hair remedies and hair packs, hair oils, next వచ్చేసి రెసిపీస్ కూడా చాలా రకాలు ఉన్నాయండి. Easy breakfast recipes, health tips చాలా రకాలు ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. అలాగే కొత్తగా ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది. చూడండి, కంప్లీట్గా ప్యాక్ అయితే ఇక్కడ వేసేసుకున్నాను అనమాట. నేను నాలుగు వారాల తర్వాత హెయిర్ని మీకు చూపిస్తున్నానండి. ఇది అప్పటికప్పుడు తీసేసి చూపించింది అయితే కాదు. నాలుగు వారాల తర్వాత హెయిర్ అయితే నాకు ఇంకా ఒకటి అర కొర ఉన్నాయి, అక్కడక్కడ ఉన్నాయండి.
వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.